రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి దూడ మినీ అండి. రెండు కొమ్ములు కూడా ఊగితే, అలాగే సనకొట్టు కూడా చాలా కుదురండి. నాలుగు సనకొట్లు లాగినా కానీ ఏం చేసినా చాలా కుదురు మంచిదండి. అలాగే సనకొట్టు విధానం చాలా కుదురు మంచిది. మినీ అండి, రెండు కొమ్ములు వచ్చి మినీ మురాజ్ కూడా అంటారండి. మనకి వంద దూడల్లో ఒక దూడ ఉంటుందండి. అలాగే దూడ యొక్క వయసు వచ్చి రెండు సంవత్సరాల వయసు అండి. రెండు సంవత్సరాల వయసు. అలాగే ఎదరక వెనకాల కూడా సనకొట్టు అలా కూర్చొని సనకొట్టు లాక్కున్నా కానీ ఏం లాక్కున్నా కానీ ఎంత చాలా కుదురండి. దూడైతే సనకొట్టు విధానం కూడా లాక్కున్నా చాలా కుదురు. కొమ్ములు కూడా ఊగుతాయి. కొమ్ములు కూడా ఊగితే ఒకసారి దూడ వస్తే రకం కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు. చాలా కుదురు, చాలా కుదురుగా ఉంటుంది. సనకొట్టు విధానమే కాదు, అలాగే కొమ్ములు కూడా చూపించండి. కొమ్ములు రెండు ఊగాలండి. జాతికి అయితేనే రెండు కొమ్ములు ఊగుతాయి. మీరు ఒకసారి వీడియోలో కూడా చూడొచ్చండి, రెండు కొమ్ములు ఊగుతాయండి. అలా కొమ్ములు రెండు ఊగాలండి. అలాగే మా ఫోన్ నెంబర్ వస్తే nine triple six eight nine one six double one అండి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. Please subscribe, support my channel.